హాయ్ అండి, welcome back to home mantra. Vinayaka Chavithi స్పెషల్గా చేసుకునే ప్రసాదాలలో 3 ప్రసాదాలని ఎలా చేసుకోవాలో తక్కువ టైంలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే ఉండ్రాళ్ల పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉండ్రాళ్ల పాయసం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 1 కప్పు బియ్యం పిండి అలాగే 2 కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ బెల్లం తురుము వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉన్నామంటే ఇలా అంతా దగ్గరగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఉండ్రాళ్ళని మీకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఇలా ఉండ్రాళ్ళన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. చూసారు కదా ఉండ్రాళ్ళు ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. ఇలా అన్నింటినీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. కొంచెం చిన్నవిగా చేసుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను ఉంచుకొని అందులోకి వాటర్ వేసుకొని ఇలా జారుడుగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం బియ్యం పిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా కొలత సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువగా తింటే 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. 3/4 కప్పు స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం వేసుకున్న బెల్లం పూర్తిగా ఈ వాటర్లో కరిగిపోవాలి. అంతవరకు గరిటె పెట్టి ఇలా కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోండి. ఇలా బెల్లమంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పుని కలుపుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పు అలాగే కొబ్బరిని 2 నిమిషాలు ఉడికించుకోవాలి బెల్లం వాటర్లో. అలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళని ఒక్కొక్కటిగా ఇందులోకి కలుపుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళన్నింటినీ వేసిన తర్వాత గిరిటె పెట్టి ఎక్కువగా కదపకూడదు. అలా కదిపితే ఉండ్రాళ్ళకి క్రాక్స్ వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఉండ్రాళ్లను అలాగే పచ్చిశనగపప్పుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగా మనం బియ్య పిండిలో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానిని ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇది కొంచెం చిక్కబడుతుంది. అలా దగ్గరగా అయ్యే వరకు ఒకసారి ఉడికించుకోండి. ఇలా బెల్లంలో ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత కలర్ కొంచెం చేంజ్ అవుతాయి. మనం వేసినప్పుడు వైట్గా ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, బెల్లం వాటిని పీల్చుకొని కొంచెం పసుపు కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలని కలుపుకోవాలి. అలాగే చివరగా నేతిలో వేయించిన జీడిపప్పు, కొంచెం యాలకుల పొడి కలుపుకుంటే ఉండ్రాళ్ల పాయసం అయితే రెడీ అయిపోయినట్లే. తర్వాత ఇంకొక ప్రసాదం చేసుకునేది వినాయక చవితికి రవ్వ ఉండ్రాళ్ళు. రవ్వ ఉండ్రాళ్ల కోసం ఇక్కడ 1 కప్పు బియ్యం రవ్వను తీసుకోవాలి. బియ్యం రవ్వ రెడీమేడ్గా దొరుకుతుంది, లేదా ఇంట్లో అయినా మనం బియ్యాన్ని నానబెట్టుకొని డ్రై చేసుకొని ఇలా రవ్వలాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది వాడుకోండి. మనం తీసుకున్న ఈ 1 కప్పు బియ్యం రవ్వని ఇలా ప్యాన్లో వేసుకొని 2 నిమిషాలు వేయించుకుంటూ వేడి చేసుకోవాలి. బియ్యం రవ్వ మరీ వేయించాల్సిన అవసరం లేదు, 2 నిమిషాలు వేడి చేసుకుంటే సరిపోతుంది.
ఇలా బియ్యం రవ్వని వేడి చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా బియ్యం రవ్వని వేడి చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత 1/3 కప్పు వరకు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో ఇలా 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. పచ్చి కొబ్బరి యాడ్ చేయడం ఇష్టం లేకపోతే పచ్చి కొబ్బరిని స్కిప్ చేయొచ్చు. పచ్చి కొబ్బరిని వేసుకుంటే టేస్ట్ అనేది రవ్వ ఉండ్రాళ్ళు ఇంకా చాలా బాగుంటాయి. ఇక్కడైతే కొబ్బరి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్ర అలాగే పచ్చి కొబ్బరిని ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని వేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చి కొబ్బరిని ఒక 1/3 కప్ తీసుకున్నాం కాబట్టి 3.25 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 1 కప్పు బియ్యం రవ్వకి 3 కప్పులు వాటర్ వేసుకుంటే కొలత అనేది కరెక్ట్గా సరిపోతుంది. 1/3 కప్ కొబ్బరిని కూడా యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను 3.25 కప్పుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత వాటర్ని కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. మీరు ఒకవేళ కొబ్బరిని స్కిప్ చేస్తే 3 కప్పులు వాటర్ని వేసుకుంటే కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ని కొంచెం రోలింగ్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. మీకు ఉప్పు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి గరిటె పెట్టి ఇలా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ వాటర్ అయితే మరిగాయి కదా, అంటే రోలింగ్ బాయిల్ అవుతూ ఉంటాయి కదా, ఆ స్టేజ్లో ముందుగా మనం పక్కన వేడి చేసి పెట్టుకున్న ఈ బియ్యం రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇప్పుడు ఈ వాటర్లోకి కలుపుకోవాలి. ఒకేసారి వేసామంటే ఉండలు కడుతుంది కాబట్టి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం కొంచెం రవ్వను వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా గెరిటె పెట్టి కలుపుతూ ఉంటే మనకి బియ్యం రవ్వ అనేది ఉడికి దగ్గర పడుతుంది. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బియ్యం రవ్వ త్వరగానే ఉడుకుతుంది. ఇలా గరిటె పెట్టి కలుపుతూ దగ్గరుండి బియ్యం రవ్వని ఉడికించుకోండి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో గరిటె పెట్టి కలుపుకుంటూ ఉడికించుకుంటే బియ్యం రవ్వ బాగా పూర్తిగా ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాన్నే మనం ఉండ్రాళ్ళుగా చేసుకుంటే సరిపోతుంది. మరలా మనం ఆవిరి మీద ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ అంతా దగ్గర పడే వరకు ఇలా ఉడికించుకోండి. చూసారు కదా, అసలు వాటర్ అనేది ఉండకూడదు. అంతా దగ్గర పడి బాగా గట్టిగా ఉడకాలి. కొంచెం లూజ్గా ఉన్నా కానీ మనం ఉండ్రాళ్ళు చేసుకునేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రౌండ్గా రాదనమాట. కాబట్టి ఎంత వీలైతే అంత దగ్గర పడేటట్టు ఇలా ఉడికించుకోవాలి. ఇలా అంతా బాగా దగ్గర పడేటట్టు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోండి.
చూసారు కదా, ఈ విధంగా బాగా గట్టిపడేటట్టుగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత పెట్టేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కనుంచుకోండి. తర్వాత మూత తీసుకొని గెరిటతో ఒకసారి అంతా కలుపుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళని తయారు చేసుకోవాలి. ఉండ్రాళ్ళని ఏ సైజులో కావాలో ఆ సైజులో తయారు చేసుకోండి. ఒకవేళ మీకు ఉండ్రాళ్ళు మెత్తగా వస్తున్నాయి, రౌండ్గా రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం సేపు స్టవ్ వెలిగించుకొని అంతా దగ్గర పడేటట్టు ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉండ్రాళ్ళని తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉండ్రాళ్ళు అయితే చాలా రుచిగా ఉంటాయి. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. వినాయక చవితి చేసుకునే ఉండ్రాళ్ళు అయితే మరి రెడీ అయిపోయాయి. ఇలా అన్ని ఉండ్రాళ్ళని రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత ప్రసాదం వచ్చేసేసి పెసరపప్పు బియ్యం రవ్వతో చేసుకునే పాయసం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లోకి ఒక అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. మనం తీసుకున్న ఈ పెసరపప్పుని 2 సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పెసరపప్పుని కడుక్కున్న తర్వాత అందులోకి 2 కప్పులు పావు వాటర్ వేసుకోవాలి. అంటే మనం అరకప్పు తీసుకున్నాం కదా, ఆ అరకప్పుతో 2.25 కప్పులు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఇలా మూత తీసుకొని చూస్తే మనకి పెసరపప్పు అయితే పూర్తిగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి మ్యాషర్ తీసుకొని ఇలా మ్యాష్ చేసుకున్నామంటే సరిపోతుంది, బాగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేను కొంచెం పలుకు పలుకుగా ఉండే విధంగా మ్యాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా మ్యాష్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక మ్యాషర్తో మ్యాష్ చేసుకొని ఈ పెసరపప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలోకి 1/3 కప్పు బియ్యం రవ్వను వేసుకోవాలి. ఈ 1/3 కప్పు బియ్యం రవ్వను వేసుకొని ఒక 2 నిమిషాలు ఈ నెయ్యిలో వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బియ్యం రవ్వ వేయగానే నెయ్యి ముందుగా పీల్చేసుకుంటుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత నెయ్యి మొత్తం బయటకు వదిలేస్తుంది. మనకి మంచి అరోమా వస్తుంది బియ్యం రవ్వ వేగినట్టు. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలా నెయ్యిలో 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ బియ్యం రవ్వని వేయించుకున్న తర్వాత ఇందులోకి 3.25 కప్పులు వాటర్ని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కప్పుల కొలతతో 3.25 కప్పుల వాటర్ని వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు ఇలా కలుపుకోండి. బియ్యం రవ్వ అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది. ఎక్కువ టైం అనేది అస్సలు పట్టదు. మనం పెసరపప్పు వేసిన తర్వాత ఇదంతా బాగా చిక్కపడుతుంది. వాటర్ ఏమీ ఎక్కువ అవ్వవు కాబట్టి 3.25 కప్పులు తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్లో బియ్యం రవ్వని ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ బియ్యం రవ్వ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ త్వరగానే బియ్యం రవ్వ అయితే ఉడికిపోయింది. ఇలా బియ్యం రవ్వ ఉడికిన తర్వాత అందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పెసరపప్పుని వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న పెసరపప్పును వేసుకొని బియ్యం రవ్వ అలాగే పెసరపప్పు బాగా కలిసేటట్టు కలుపుకొని రెండింటిని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ బియ్యం రవ్వ పెసరపప్పు ముందుగానే ఉడికాయి కాబట్టి ఒక 2 నిమిషాలు అంతా ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1.25 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. 1.25 కప్పు బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొక అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను 1.25 కప్పు బెల్లాన్ని యాడ్ చేశాను. బెల్లం వేసిన తర్వాత అంతా గెరిటె పెట్టి కలుపుకుంటూ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అనేది ముందు కరిగి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అవుతుంది. తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ దగ్గర పడుతుంది. ఇలా బెల్లం కరిగి అంతా బెల్లం వాటర్లో ఉడికి మళ్ళీ దగ్గర పడుతుంది. అంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మనం వేసుకున్న బెల్లం, బియ్యం రవ్వ అలాగే పెసరపప్పు అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని దగ్గర పడేటట్టుగా ఉడికించుకోవాలి. చూసారు కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యి ఎల్లో కలర్లోకి వస్తుంది బెల్లం వేసిన తర్వాత. ఇలా అంతా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకొని ఇందులో మీకు కావాలంటే పాలని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా సరే మనకి టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. చూసారు కదా, ఒకవేళ పాలను యాడ్ చేసుకునేటట్లయితే బాగా అంతా దగ్గర పడేటట్టు ఉడికించుకోండి. ఇక్కడ నేనైతే పాలను ఏమీ యాడ్ చేయట్లేదు. ఇలా లూజ్గా ఉన్నప్పుడే కన్సిస్టెన్సీ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేతిలో వేయించిన జీడిపప్పుని కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం పచ్చకర్పూరం కూడా కలుపుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. చూసారు కదా, ఇక్కడ పెసరపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. బియ్యం రవ్వ, పెసరపప్పు, బెల్లంతో చేసిన ఈ పెసరపప్పు పాయసం చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వినాయక చవితికి చేసుకునే ఈ ప్రసాదాలు ఇంకా డీటెయిల్గా కావాలంటే డిస్క్రిప్షన్లో వీటి లింకులు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.